శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలో అంగన్వాడీలు నిర్వహిస్తున్న నిరవధిక సమ్మెకు కాంగ్రెస్ నాయకులు తమ సంఘీభావాన్ని తెలియజేశారు. ఇచ్చాపురం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాసుపత్రి చక్రవర్తి, కోఆర్డినేటర్స్ అలీంఖాన్, యుగంధర్ సమ్మె శిబిరానికి వెళ్లి తమ మద్దతును తెలియజేశారు. ఈ సందర్భంగా ఇచ్చాపురం కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాసుపత్రి చక్రవర్తి శిబిరాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ కంటే ఎక్కువ వేతనాన్ని అందివ్వాలని డిమాండ్ చేశారు. మాట తప్పని మడమ తిప్పని నేతగా పేరు పొందిన సీఎం వైఎస్ జగన్ తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని కోరారు. అంగన్వాడీల పోరాటానికి కాంగ్రెస్ పార్టీ పూర్తిస్థాయి మద్దతు ప్రకటిస్తుందని అన్నారు.
ముందుగా నేను చెప్పాల్సింది ఏంటంటే, నా పేరు చక్రవర్తి రెడ్డి, మాది కేసుపురం ఎంపీటీసీని. రోజులు 17వ రోజు 17 రోజుల వరకు మీరు ఏదైతే చేస్తున్నారో ధర్నా, ఇది చాలా ధర్మమైన ధర్నా. దీనికి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పడం అయితే జరిగింది. ఏమనంటే అంగన్వాడీలకి తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ పెంచుతాము అని. అది ఈ మధ్య ఒక ఆయన ఎవరో చెప్తున్నారు ఈ 1000 రూపాయలు పెంచుతామని. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు 1000 రూపాయలు పెంచుతామని అనలేదు, తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ పెంచుతానన్నాడు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం మళ్ళీ ఒకసారి ఆ వీడియో చూసి మీరు ఖచ్చితంగా వీళ్ళైతే ఏదైతే ధర్మంగా న్యాయంగా చేస్తున్నారో ధర్నా, ఆ ధర్నాకి అతి త్వరగా ఈ సమస్యలు ఏమైతే ఉన్నాయో, ఏమన్నా గొంతమ్మ కోరికలు కాదో, చిన్న చిన్న కోరికలు, ఈ కోరికలన్నీ ఖచ్చితంగా తీర్చుతామని, అలాగే మాట తప్పను మడం తిప్పని నాయకుడిని చెప్పుకుంటున్న నువ్వు నిజంగా మాట తప్పవు మడం తిప్పవు, నాకు కూడా తెలుసు. కానీ ఈ చిన్న విషయానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నావు, ఎందుకు మాట తప్పుతున్నావు, ఎందుకు మడం తిప్పుతున్నావు? ఇప్పటి వరకు మాట తప్పని మడం తిప్పని నాయకుడిగా ప్రజలంతా హర్షించారు. అలా చాలా మంది పేదలే ఉన్నారు. వీళ్ళు ఏమన్నా బిల్డింగ్లు కట్టమని చెప్పలేదు మీకు. 99% ఎక్కడో ఒకరు తప్పిస్తే అందరూ పేదలే. ఏ ఏ ఏ ఆధారము లేని వ్యక్తులు మాత్రమే ఈ అంగన్వాడీ వర్కర్స్గా టీచర్స్గా పనిచేస్తున్నారు. వీళ్ళు కోరుకున్న కోరికలైతే చాలా ఏమాత్రం సరిపోవట్లేదు. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చి ఆ డబ్బులు ఏమాత్రం సరిపోవు. ఒక సచివాలయ వ్యవస్థకి 15,000 నుంచి 30,000 చేసిన మీరు ఈ అంగన్వాడీ వర్కర్స్కి మాకు దీనిపైన ఎంత త్వరగా మీరు స్పందిస్తే అంత బాగుంటది. లేకపోతే ఇచ్చాపురం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మీకు మద్దతు ఇవ్వడమే కాదు, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో మీకు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తుంది. మీరు ఏదైతే ఈ పోరాటం చేస్తున్నారో ఈ పోరాటానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.